ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. వేసిన బ్రదర్ పళ్ళు ఇవి ఎన్ని పళ్ళు? రెండు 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 పళ్ళు. ఎంత చెప్తున్నారు పూర్ణ ఫార్మ్స్? ఫ్రెండ్స్, రెండు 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 పళ్ళ కోడలట. రెండు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. Two lakh fifty thousand. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? ఒకటి ఎనభై అడిగిపోతున్నారంట. One lakh eighty thousand. మీరే అడుగుతున్నారు మళ్ళా? రెండు లక్షల పైన వస్తే ఇస్తారట. మీది యా ఊరు మరి? శనగపల్లి. శనగపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. బాగా పోతా పని? రెండు రెండు వైపులా పోతాయట. ఎటు సైడ్ కట్టినా కూడా అవసరం అయితే పని కూడా కట్టుకొని చూసుకోమంటున్నారు. ఏం పేరు నీ పేరు? రాముడు అంటారు రైతు పేరు అయితే. నెంబర్ చెప్పు సార్ నీది. Seven double nine seven five eight six one zero one. Friends, ఎవరికైనా నచ్చితే గిన ఈ శనగపల్లి రాముడిని కాంటాక్ట్ చేయొచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. ఎంత హైట్ ఇవి? ఇది యాభై తొమ్మిది ఉందంట లెఫ్ట్ సైడ్ వచ్చేసి, రైట్ సైడ్ ఏమో యాభై ఎనిమిది సైజు ఉన్నాయట. ఫ్రెండ్స్, మరి నచ్చితే ఈ నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.